సంక్రాంతి సంబరాల్లో ధీరజ్ని ఎలాగైనా సరే చంపేసి నా చెల్లెల్ని నా ఇంటికి తీసుకుని వెళ్ళాలని చెప్పేసి విశ్వ అయితే ప్లాన్ అయితే వేస్తాడనమాట. ఇక రౌడీలకైతే చెప్తాడు. ఇక మరి తన ప్లాన్ని రామరాజు ఎలా అడ్డుకొని తన కొడుకుని ఎలా కాపాడుకున్నాడు ఏంటి అనేది మనం ఈరోజు ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడి ముందైతే ధీరజ్ ప్రేమలు అయితే దండం పెట్టుకుని మేము చేసిన తప్పు వల్ల మా వాళ్ళు ఎంత బాధపడుతున్నారు ఏంటని చెప్పేసి దేవుడి ముందు అయితే పశ్చాత్తాపడుతూ ఉంటారనమాట. ఇక ఆ గుళ్ళో జరిగిన అవమానానికి సేనాపతి అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక అతని భార్య రేవతి అయితే గుడి మెట్ల మీద కోలబడిపోతుందనమాట. ఇంకా వాళ్ళని చూసే భద్రావతి, సేన ఆ కన్నీళ్ళు ఎందుకురా అని చెప్పేసి అడుగుతుందనమాట. నా కూతుర్ని కళ్ళల్లో పెట్టి చూసుకున్నందుకు అది నాకు ఇచ్చిన బహుమానం ఈ కన్నీళ్ళే అక్క, దాన్ని చూడకుండా కాసేపు కూడా ఉండలేను. అలాంటిది కళ్ళ ముందు ఉన్న మాట్లాడలేని పరిస్థితి ఏ తండ్రికైనా ఎంతకంటే శిక్ష ఉంటుందా? నాపై ఆ దేవుడికి ఎందుకు ఇంత పగో నాకు అర్థం కావట్లేదని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడనమాట సేనాపతి. ఇది ఆ దేవుడి పగ కాదు సేన, ఆ రామరాజు గారి ప్రతీకారం. పాతికేళ్ల క్రితం వాడు మన చెల్లెల్ని లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, అందుకు మనం వాళ్ళని ద్వేషిస్తున్నా అని చెప్పేసి వాడి కొడుకు ద్వారా పగ సాధిస్తున్నాడు అని చెప్పేసి భద్రావతి అయితే అంటదనమాట. ఆ మాట విన్న శారదాంబ అయితే, ఎందుకే భద్ర ఈ ద్వేషాలు పగలు వాళ్ళు వాళ్ళకెందుకు ఉంటాయి? ఎంత కాదనుకున్నా వాళ్ళిద్దరూ బావా మరదళ్ళు, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, అది విధిరాత. ప్రేమ చేరాల్సిన ఇంటికే కోడలుగా చేరింది. మన ప్రేమను మనకంటే ప్రేమగా చూసుకుంటారని ఆనందపడటం మానేసి అర్థం పర్థం లేకుండా బాధపడతారేంటి అని చెప్పేసి అంటదనమాట. ఏంటమ్మా మంచి ఇల్లు దిక్కు మొక్కు లేని అనాథగాడి ఇంటికి వెళ్ళడం మంచి ఇంటికి వెళ్ళడమా? ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న చెల్లెల్ని దూరం చేసినందుకు పాతికేళ్లుగా ఎంత ఏడుస్తున్నానో నాకు తెలుసు. గుండెల్లో ఉప్పొంగిపోయేంత ప్రేమ ఉన్నా కానీ గుండెల్ని రాయి చేసుకొని బతుకుతున్నాను. ఇప్పుడు ఆ ధీరజ్ గాడు ఈ నరకాన్ని ఇంకా ఎక్కువ చేశాడు. ఈ నరకాన్ని నేను ఎలా అనుభవించాలని చెప్పేసి అంటా ఉంటారనమాట ఇక భద్రావతి సేనాపతులు అయితే. ఇక ఇంతలో విశ్వ అయితే వచ్చేసి, అలాంటి నరకం అనుభవించే పరిస్థితి మీకు రాదు, త్వరలోనే మన చెల్లి మన ఇంటికి వస్తుంది, ఈ సంక్రాంతి పండగ ముగిసేలోపు ఇంటికి వస్తుంది, చెల్లెలు ఇంటికి వస్తుందనే ఆశతో ఎదురు చూడండి అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇంకా దాంతో రేవతి, రే ఏంట్రా నువ్వు ఏదో తేడాగా మాట్లాడుతున్నావు, ఏం చేయబోతున్నావురా నువ్వు అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఎంత అడిగినా చెప్పకపోయేసరికి, రే చెప్పురా చెప్పు, నీ మాటలను చూస్తుంటే నాకేదో భయంగా ఉంది, ఏం చేయబోతున్నావురా, వాళ్ళతో గొడవ కానీ పెట్టుకోబోతున్నావా చెప్పు అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట రేవతి. అయితే విశ్వ మాత్రం ధీరజ్ మర్డర్ ప్లాన్ గురించి చెప్పకుండా చెల్లెలు వస్తుంది అంతే అని చెప్పేసి అక్కడి నుంచి అయితే కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇక తర్వాత అయితే వేదావతి వాళ్ళని అయితే చూపిస్తారనమాట. ప్రేమ ధీరజులను అయితే పక్కకు లాక్కొని వెళ్ళి దేవుడి ముందైతే నిలబడుతుంది వేదావతి. మీరిద్దరూ ఇప్పుడు భార్యాభర్తలు, కొత్తగా పెళ్ళైన జంట, ఆ తల్లికి పూజ చేయాలని చెప్పేసి అంటదనమాట. ఇక వేదవతి ఇంకా ఆ మాట వినగానే ధీరజ్ ప్రేమ అయితే ఇద్దరు మేము చెయ్యమని చెప్పేసి అంటారనమాట.
ఇక వెంటనే వేదవతి, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీ పెళ్లి జరిగింది, మూడు ముళ్ళ బంధం మీకు బలపడింది, నూరేళ్ళు కలిసి బతకమని చెప్తుంది. అందుకే మీ మనసులో అభిప్రాయాలు మార్చుకొని నూరేళ్ల ప్రయాణాన్ని మొదలు పెట్టండి. ఆ నూరేళ్ల ప్రయాణానికి ఈ పూజతోనే తొలి అడుగు పడగాల పడాలని చెప్పేసి వేదవతి అయితే వాళ్ళకైతే చెప్తుందనమాట. లేదు నేను ఒప్పుకోను, వీడితో కలిసి పూజ చేయడం నాకు ఇష్టం లేదని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. నేను కూడా ఒప్పుకోను, దీంతో కలిసి నేను పూజ చేయనని చెప్పేసి అంటాడనమాట ధీరజ్. వీళ్ళ మాటలైతే విని భద్రావతి అయితే బుద్ధి లేకుండా అలా మాట్లాడకండిరా, కలిసి బతకకుండా ఏం చేస్తారని చెప్పేసి అంటుందన్నమాట. చెప్తున్నాను వినండి, మీరు ఎంత కాదనుకున్నా భార్యాభర్తలు కాబట్టి కలిసి ఉండాల్సింది. మీరు మూర్ఖత్వంతో జీవితాలను నాశనం చేసుకోకండి. మీ పెళ్ళి ఆ నా నాలుగు గోడల మధ్య జరిగింది. అలాంటి మీకు తల్లి ఆశీర్వాదం అవసరం, మీ జీవితాలకు మంచిది కూడా. ఇక నా మాట కాదనకుండా గోదాదేవికి పూజ చేయండి. ఈ పూజ మీకే కాదు మన ఇంటికి కూడా మంచిదని చెప్పేసి ఇద్దరిని లాక్కొని వెళ్ళి మరీ పూజలు అయితే కూర్చోబెడుతుంది అనమాట వేదవతి. ఇక ధీరజ్ ప్రేమలో అయితే అయిష్టంగానే పూజలు అయితే కూర్చుంటారు. ఇక పూజ అయితే స్టార్ట్ చేసిన తర్వాత పంతులు గారు నాయన బొట్టు పెట్టుకోండి అని చెప్పేసి అంటాడనమాట. ఇక దాంతో ధీరజ్ అయితే ప్రేమ నుదుటినైతే బొట్టు అయితే పెడతాడనమాట. ఇక ప్రేమ కూడా భర్తకైతే బొట్టు పెడుతుంది. ఇక ఆ తర్వాత అయితే ఇద్దరు ఒకరికొకరు అయితే చేతులకైతే కంకణాలు అయితే కట్టుకుంటారనమాట. ఇంక అప్పుడే భద్రావతి ఇంకా వాళ్ళ బ్యాచ్ అయితే వస్తారనమాట. ఇంకా భార్యాభర్తలు ఆప్యాయంగా ఉండడం చూస్తారు. వాళ్ళని చూసి ఇంకా పగతో వాళ్ళైతే రగిలిపోతూ ఉంటారనమాట. ఇంకా వేదవతి అయితే మాత్రం కొడుకు కోడలు చూసి పొంగిపోతూ ఉంటుంది. అప్పుడే అయిపోయింది ఆ ముచ్చట. తాళిబొట్టుకి పసుపు కుంకుమ పెట్టుకునే కార్యక్రమం కూడా ఉంటుంది. తాళిబొట్టుకి పసుపు కుంకుమ పెట్టమని పంతులు చెప్పగానే అలా చేసి కళ్ళకైతే హత్తుకుంటూ ఉంటుందన్నమాట ప్రేమ. ఇంకా అది చూసి అయితే సేనాపతి కోపంగా వెళ్ళి ఇంకా అడ్డుకోవాలని అనుకుంటాడనమాట. కానీ భద్రావతి కంటి చూపుతో వద్దురా అని చెప్పేసి ఆగు అని చెప్పేసి చెప్తుందనమాట. ఇక ఆ కొడుకు కోడలపై ఇంకా అక్షింతలు వేసి ఆశీర్వాదం అయితే ఇస్తుందన్నమాట వేదవతి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే విశ్వ అయితే ఇక రౌడీలను అయితే ధీరజ్ మీదకైతే పంపిస్తారనమాట. ధీరజ్ని బావా అని నమ్మించి మరి ఇంకా ధీరజ్ గొంతు కోసే ప్రయత్నం అయితే చేయబోతున్నాడు. ఎలా చేస్తున్నాడు ఏంటి, మరి రామరాజు తన్ని ఎలా కాపాడుకుంటాడు ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.